ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాభాల బాటలో సాగిన ఆంధ్రప్రదేశ్ భారీ యంత్ర ఇంజనీరింగ్ లిమిటెడ్ అప్మెల్ పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఒకప్పుడు వెయ్యి మంది ఉద్యోగులు, నూట పది కోట్లకు పైగా టర్నోవర్ ఉన్న సంస్థ ఇప్పుడు దివాలా స్థితికి చేరింది.
విజయవాడ శివార్లలో Kondapalli వద్ద ఉన్న అప్మెల్ తెలంగాణలోని సింగరేణి సంస్థ యాజమాన్యం కింద ఉండటంతో పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. రాష్ట్ర విభజన నాటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సంస్థ నలిగిపోతోంది. సిబ్బంది సంఖ్య తొంభై తొమ్మిదికి పడిపోయింది. ఆదాయం భారీగా తగ్గిపోయింది. ఇప్పటికీ అవకాశాలిస్తే సంస్థ అద్భుతాలు చేయగలదని, కొన్నాళ్లు ఇలాగే వదిలేస్తే మాత్రం మూతపడటం ఖాయమని ఉద్యోగులు, వాటాదారులు చెబుతున్నారు. సంస్థను ఆదుకోవాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు తాజాగా లేఖ రాశారు. కృష్ణా జిల్లాలో గ్రామీణులకు ఉపాధి అవకాశాల కల్పన, అనుబంధ పరిశ్రమల అభివృద్ధి, వాటాదారులకు లాభాలను అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికాభివృద్ధి కార్పొరేషన్ ఏపీఐడిసి ఆధ్వర్యంలో అప్మెల్ను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Kondapalli వద్ద ఏర్పాటు చేశారు. భారీ యంత్ర సామాగ్రి, విడిభాగాల తయారీ, సరఫరా, నిర్వహణ లక్ష్యంతో దీన్ని నెలకొల్పారు. బొగ్గు గనుల్లో ఉపయోగించే మ్యాన్ రైడింగ్ కార్లు, చైర్ కార్లు, కన్వేయర్ బెల్టులు, చైన్ కన్వేయర్లు, ప్రొక్లైన్ బకెట్లు, రూలర్లు, రూఫ్ బోల్టులు, క్రషింగ్, జంబో డ్రిల్ పరికరాల వంటి వాటికి సంబంధించిన యాభైకి పైగా విడిభాగాల తయారీ, మరమ్మతులు అప్మెల్లో చేస్తారు. భారీ కర్మాగారాల నుంచి సంస్థకు ఆర్డర్లొచ్చేవి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభుత్వం అప్మెల్ను సింగరేణికి అనుసంధానించింది. సింగరేణి నుంచి ఏటా కోట్ల రూపాయల్లో ఆర్డర్లొచ్చేవి. రాష్ట్ర విభజన తర్వాత ఆ సంస్థ వర్క్ ఆర్డర్లు తగ్గిస్తూ వచ్చింది. రెండు వేల ఇరవై తర్వాత దాదాపు పూర్తిగా ఆపేయడంతో అప్మెల్ ఖాయిలా పడే పరిస్థితికి చేరింది.
మొత్తం కంపెనీ బాగుందండి. కొన్ని సంవత్సరాల్లో లాభాలు ఉంటుంది, కొన్ని సంవత్సరాల్లో నష్టాల్లో ఉంటుంది. మొత్తానికి ఈ ఉద్దేశం ఏంటంటే స్థానికంగా ఎంప్లాయ్మెంట్ జరగాలనేది అప్పటి కంపెనీ పెట్టిన ఉద్దేశం. అది ఇవాళ రిక్రూట్మెంట్ లేదు, కొత్తగా ట్రైనింగ్ ఇచ్చింది లేదు. కంపెనీ ఏదో అలాగే నడుపుతున్నారు సింగరేణి వాళ్ళు. మన ఇండస్ట్రీలో మనకి ఉద్యోగాలు లేకపోతే ఎలాగనేది ప్రజల్లో ఒక భావం ఉంది. రెండు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు కూడా దాదాపు ఐదారు సార్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హోమ్ డిపార్ట్మెంట్లో కూర్చున్నారు, మాట్లాడారు. కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని నైన్ షెడ్యూల్ ప్రకారంగా ఈ కంపెనీని ఆంధ్ర ప్రాంతానికి ఇవ్వాలి.
ఆనాడు మేము ఇక్కడ భూములు ఇచ్చింది ఏంటంటే మా ఏరియాలో ఇలాంటి ఇప్పుడు హైదరాబాద్లో కానీ ఇంకో తెలంగాణలో బీహెచ్ఈఎల్ కానీ ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ మొత్తం సంబంధించిన కంపెనీలు పెద్ద పెద్దవి ఉండే గవర్నమెంట్ సంస్థలు. కానీ ఇక్కడ మాకేం లేకపోయేసరికి మాకు ఇక్కడ ఇప్పుడు కావాలని చెప్పి మా భూములన్నీ కూడా దాదాపు రెండు వందల ఎకరాలు పైగా మేము ఇక్కడ మొత్తం కూడా వారికి చాలా తక్కువ రేటుకే ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏదో ఎంప్లాయ్మెంట్ ఇస్తారని ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తగ్గిపోయింది. మెటీరియల్ కానీ మిషనరీ కానీ అంతా కూడా ఏంటంటే ఇప్పుడు మొత్తం కూడా శిథిలావస్థకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. అంతకుముందు వర్క్ ఆర్డర్ ఖాళీ ఉండేది కాదు, మూడు షిఫ్ట్లు కూడా పూర్తిగా నడిచేవి. కానీ ఇప్పుడు ఎంప్లాయీస్ లేక, సరైన వర్క్ ఆర్డర్ లేక చాలా ఇబ్బందికరంగా ఉంది.
అప్మెల్కు Kondapalli వద్ద కనీసం రెండు వందల కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే రెండు వందల ఏడెకరాల భూములున్నాయి. ఇక్కడ నూతన పరిశ్రమను నెలకొల్పి విజయవాడ హైదరాబాద్ ప్రధాన రైల్వే మార్గానికి కలుపుతూ ట్రాక్ ఏర్పాటు చేస్తే వేర్ హౌస్, లాజిస్టిక్ హబ్గా వాడుకునేందుకు అనువుగా ఉంటుందని వాటాదారులు ప్రభుత్వానికి తాజాగా విన్నవించారు. రూఫ్ టాప్ సౌర ప్యానెళ్ల తయారీ కేంద్రం, పది నుంచి ఇరవై మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసి గ్రిడ్కు అనుసంధానించడం ద్వారా ఆదాయ వృద్ధితో పాటు యువతకు భారీగా ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి.
ఇక్కడ ఉన్న కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర అందరి పిల్లలు ఆ కంపెనీలో చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం చేసుకుని అందరం బతికాం, రిటైర్ అయిపోయాం, యువతలకు వచ్చేసాం. అక్కడ చూస్తే ఏమీ లేదు, శూన్యం. ఇవాళ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఆ ఏపీహెచ్ఎంఎల్ని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు ఏమీ లేవు. ఏదో ఎవర ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏదో ఆ జీతాలకి ఆ బ్రతకడానికి వరకే ఎవరైనా సహకరించారు. ఇక్కడ లోకల్ పీపుల్ అందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి మంచి అవకాశం ఉన్న కంపెనీ అది. వెయ్యి మంది కాదు, ఇప్పుడు మూడు నాలుగు వేల మంది కూడా అక్కడ బ్రతికే అవకాశం ఉంది.
మనకి సింగరేణి సపోర్ట్ ఉన్నంత వరకు జీతాల వరకు కానివ్వండి, కొంతవరకు ఇతరత కొంతవరకు వర్క్ సపోర్ట్ ఇచ్చే వరకు బాగానే జరుగుతూ ఉంది. కానీ నైన్ షెడ్యూల్లో ఉండటం వల్ల ఈ షీలాబేడి గారి కమిటీ దీనిలో ఎటు తేలకపోవడం వల్ల కొత్తగా రిక్రూట్ చేసుకోవడానికి కూడా కొన్ని అవకాశాలు లేవు అనే అనేది వింటా ఉన్నాం సార్ మేము. ఇంతకుముందు ఎంఓఈ ఉండేది సార్ మనకు ఉమ్మడిగా ఉన్నప్పుడు, వర్క్ ఆర్డర్ దానికి ఇంత లిమిట్ అనేది ఉండేది కాదు. వంద కోట్ల టర్న్ ఓవర్కి వెళ్ళిన కూడా సందర్భం ఉంది ఇదే సింగరేణి సపోర్ట్ తోటి. ఎప్పుడైతే మనకి సపరేట్ అయిపోయిందో అక్కడ నుంచి లిమిటెడ్గా వస్తుంది. కార్మికులు ఉంది వంద మందిమే, కానీ పూర్తిగా సంస్థ పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హోప్స్ బాగా పెరిగిపోయి ఉన్నాయండి ఎవరి కాళ్ళకి కూడా. రాజధానికి కూడా కూతవేడి దూరంలోనే ఉంటాము, ఇటువైపుకి వెళ్తే బాగుంటుంది అనేది ఒక ఆశ. ఎంప్లాయ్మెంట్కి కూడా అవకాశాలు ఉంటాయి. రాష్ట్ర అభివృద్ధిలో ఈ ఏపీహెచ్ఎంఎల్ అనేది కూడా ఒక పాత్ర వహించడానికి ఒక పెద్దలు పెట్టినటువంటి ఆశయాలు కూడా నెరవేర్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం అప్మెల్ను ఏపీకి కేటాయించాలంటూ షీలాబేడి కమిటీ సిఫార్సు చేసింది. కేంద్ర హోంశాఖ కార్యదర్శి వద్ద దస్త్రం పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి యాజమాన్యాన్ని ఏపీకి బదిలీ చేసి సంస్థను పునరుద్ధరించేందుకు చొరవ తీసుకోవాలని సీఎం చంద్రబాబును వాటాదారులు కోరుతున్నారు.